మేడ్చల్ మున్సిపల్ కార్యాలయం ముందు గిర్మాపూర్ గ్రామ నాయకులు ధర్నా నిర్వహించారు. మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డులో పెండింగ్ లో ఉన్న రోడ్డు పనులు పూర్తి చేయిస్తానని కమిషనర్ ఫోన్లో మాట్లాడి చెప్పడంతో ధర్నాను విరమించారు. ఈ సందర్భంగా గిర్మాపూర్ గ్రామానికి చెందిన నాయకులు మాట్లాడుతూ మేడ్చల్ మున్సిపల్ తొమ్మిదవ వార్డు గిర్మాపూర్ కు బస్ సౌకర్యం లేక రాయలాపూర్, గిర్మాపూర్ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బస్సు సౌకర్యం కల్పించాలని మేడ్చల్ ఆర్టీసీ డిపో మేనేజర్ను కోరగా తమ ఊరికి రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదని, అందుకే బస్సు నడపడం లేదని సమాధానం చెప్పాడని తెలిపారు. కమిషనర్ స్పందించి హౌసింగ్ బోర్డు కాలనీలో పెండింగ్ లో ఉన్న రోడ్డును వేయిస్తామని హామీ ఇచ్చారన్నారు. వారం రోజుల్లో రోడ్డు పూర్తి చేయకపోతే రాయలాపూర్, గిర్మాపూర్ గ్రామాల ప్రజలందరం వచ్చి మున్సిపల్ ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
రావడం జరిగింది. మా సమస్య ఏంటంటే మా నైన్త్ వార్డు గిర్మాపూరు, ఇక్కడ వెళ్లే దారిలో గిర్మాపూర్కు వెళ్లే దారిలో నైన్త్ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో రోడ్డు ఇంచుమించు ఒక నాలుగున్నర నెలల నుంచి రిపేర్ చేస్తూ ఉన్నారు. మాకు బస్సు సౌకర్యం లేక నాలుగున్నర సంవత్సరాల నుంచి మా గిర్మాపూర్ నైన్త్ వార్డులో పాలిటెక్నిక్ కాలేజీ ఉన్నది. మహిళలు ముఖ్యంగా పురుషులు కూడా చాలా విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సౌకర్యం బస్ సౌకర్యం లేదు. బస్ డిపోకి వెళ్తే ఎన్నిసార్లు విన్నవించినా రోడ్డు బాగు చేయండి, రోడ్డు బాగు చేస్తే మేము బస్సు పంపిస్తామని డిపో మేనేజర్ గారు డిపో మేనేజర్ గారు అనడం జరుగుతుంది. అందులో భాగంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి ఈ ఎన్నోసార్లు మేము విన్నవించినాము, వినతి పత్రాలు ఇచ్చినాము. మన స్థానిక పార్లమెంటు సభ్యులు మన ఈటల రాజేందర్ అన్నగారితో కూడా చెప్పించడం జరిగింది. అయినా కానీ పట్టించుకొని కమిషనరు మేము ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది మున్సిపల్ కార్యాలయాన్ని. రాను ఇప్పుడు మన ఇప్పుడే స్పందించి కమిషనర్ గారు నేను ఈ రోజే నేను తొందరగా ఎన్ఎఫ్ పోపించి నేను కొనసాగిస్తాను, రోడ్డు పునరుద్ధ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇక ముందు ఇలా జరిగితే వారం రోజులు గడివేయడం జరిగింది. వారం రోజుల కాలంలో పని చేయకపోతే భారీ ఎత్తున గిర్మాపూర్ ప్రజలు, రాయలపూర్ ప్రజలు వచ్చి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.